భారతదేశ సంస్కరణల పితామహుడు, దేశ ఆర్థిక వ్యవస్థలో అనేక కీలక మార్పులు తెచ్చిన తెలుగు బిడ్డ, మాజీ ప్రధాని భారతరత్న పివి నరసింహారావుని నేటి తరానికి పరిచయం చేసే విధంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రతి జిల్లా కేంద్రంలో కూడా పివి నరసింహారావు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని లోక్సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు భీశెట్టి బాబ్జీ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడులతో పాటు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కోరారు. జిల్లా కార్యాలయంలో ఉభయ తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు రాసిన లేఖలను విడుదల చేసి మీడియాతో మాట్లాడారు. అటల్ మోడీ సుపరిపాలన పేరుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఘనంగా వాజ్పేయి విగ్రహాన్ని కూటమి ప్రభుత్వ నేతలు ఆవిష్కరించారని, ఈ విషయంపై లోక్సత్తా పార్టీ నుంచి అభినందిస్తున్నామని, అదే తరహాలో భారతరత్న పొందిన మాజీ ప్రధాని, ఏకైక తెలుగు వ్యక్తి పివి పుట్టినరోజు జూన్ ఇరవై ఎనిమిది నాటికి ఆ మహోన్నత వ్యక్తిని గౌరవించడం తెలుగు జాతికి అవసరమని, ఆనాటికి పివి నరసింహారావు విగ్రహాలు కూడా ఏర్పాటు చేయాలని కోరారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మోడీజీ అటల్జీ సుపరిపాలన యాత్ర పేరుపైన కూటమి ప్రభుత్వం ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి జిల్లాలో స్వర్గీయ ప్రధాన మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి గారి విగ్రహ ఆవిష్కరణ జరుగుతూ ఉంది. చాలా సంతోషం, దీన్ని అభినందిస్తున్నాం. మనందరం కావాలని మంచి పరిణామంగానే ఉన్నాం. అయితే ఇందులో చిన్న మార్పు చేయమని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక లేఖ లేఖ రాసాం. ఆ లేఖలో మేము చెప్తున్నది ఏంటంటే, భారతదేశ తొమ్మిదవ ప్రధానమంత్రి స్వర్గీయ పివి నరసింహారావు, ఆయన బసు బహుభాషా కోవిదుడు, పన్నెండు భాషలు తెలిసినటువంటి గొప్ప వ్యక్తి, తెలుగువాడు. ఎందుకంటే ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టి ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా భారతదేశంలో అనేక పదవులు చేసి ప్రపంచ దేశాలకు ధీటుగా భారతదేశాన్ని నడిపినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన పుట్టినరోజు జూన్ ఇరవై ఎనిమిదో తారీఖు. జూన్ ఇరవై ఎనిమిదో తారీఖు నాటికి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఎక్కడైతే వాజ్పేయి గారి విగ్రహాలు పెట్టారో ఆ పక్కనే వీర విగ్రహం పెడితే తెలుగు జాతి చాలా గర్వపడుతుంది. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు రాజకీయంగా తెలుగు జాతిని భారతదేశానికి పరిచయం చేశారు. భారతదేశాన్ని ఆర్థిక విప్లవం తీసుకొచ్చి ప్రపంచ దేశాలకు ధీటుగా నడిపిన గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. కాబట్టి పివి నరసింహారావు గారి తాలూకా జయంతి నాటికి రాష్ట్రంలో ప్రతి చోట కూడా విగ్రహాలు పెట్టి నేటి సమాజానికి ఆయన విలువను తెలియజేయాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారి పైన ఉంది, రేవంత్ రెడ్డి గారి పైన ఉంది, పవన్ కళ్యాణ్ గారి పైన ఉంది. అందుకనే లోక్సత్తా నుంచి లేఖ రాసాం. దయచేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తగిన నిర్ణయాలు తీసుకోవాలని లోక్సత్తా రాష్ట్ర అధ్యక్షుడిగా కోరుతున్నాను.